హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Paaru vlogs and kitchen. ఈ వీడియో అయితే Saturday vlog అండి. ఇంకా మార్నింగ్ మార్నింగే మా బ్రేక్ఫాస్ట్ అయిందో లేదో ఫ్లిప్కార్ట్ నుండి మేము ఆర్డర్ పెట్టిన గ్రోసరీస్ అయితే వచ్చేసాయి. మొత్తం 15 ఐటమ్స్ అయితే ఆర్డర్ పెట్టానండి. వాటిలో ఏ ఐటమ్ ఎంత ప్రైస్ పడిందో మీకైతే ఇక్కడ క్లియర్గా చూపిస్తున్నాను. ఇప్పుడు మీరు చూసినట్లయితే head and shoulder shampoo 1 rupee అని ఉంది కదా, నిజమేనండి. ఈ షాంపూ అయితే 1 రూపీకే వచ్చింది. అది కూడా 1200కి ఈ ఐటమ్స్ అన్నీ పర్చేస్ చేయడం వల్ల ఈ షాంపూ అయితే 1 రూపీకి వచ్చిందనమాట. ఈ షాంపూ ఒకటే కాదండి, ఈ 1 రూపీకి ఇంకా 2-3 ఐటమ్స్ అయితే ఆప్షన్ ఉన్నాయి. నేనైతే ఈ షాంపూని చూస్ చేసుకున్నాను. బయట మార్కెట్ ప్రైస్తో కంపేర్ చేస్తే నాకైతే 1200కి ఐటమ్స్ అన్నీ వర్తీ అనిపించాయండి. ఒకవేళ మీలో ఎవరైనా పర్చేస్ చేయాలనుకుంటే ఆఫర్ అయితే ఇప్పుడు కూడా అవైలబుల్గానే ఉందండి. ఇదైతే అసలు ప్రమోషనల్ వీడియో అని కాదు. ఇప్పుడు పండగ టైం దగ్గరకు వస్తుంది కదా, సో మీలో ఎవరికైనా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్లోకి మా టెర్రస్ మీద ఫ్రెష్గా గ్రో అయిన మెంతికూర వేసి పప్పు ప్రిపేర్ చేసుకున్నాము. ఈ రెసిపీ కోసం ముందుగా మనం తీసుకున్న మెంతికూరను నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ మేమైతే మెంతికూర క్వాంటిటీ బట్టి ఒక హాఫ్ కప్పు కందిపప్పు తీసుకుని ఇలా ఒక 2-3 సార్లు క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ వేసి మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా నానబెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ కుక్కర్లో మనం నానబెట్టుకున్న పప్పును అలాగే ఒక టమాటా, 4 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకుని స్టీమ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు, 4 ఎండుమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకు, జీలకర్రను వేసి మీడియం ఫ్లేమ్లోనే వీటన్నిటిని ఒక 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మెంతికూరను వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి వీటన్నిటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న పప్పును వేసుకుని ఈ మెంతికూర పప్పు రెండూ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకుని ఈ వాటర్ మరుగు పట్టేంత వరకు గ్యాస్ను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసిన వాటర్ అయితే మరుగు పట్టాయి కదా, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించిన తర్వాత ఈ కమ్మనైన పప్పు మెంతికూర అయితే రెడీ అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ అయితే మా టెర్రస్ గార్డెన్లోకి వచ్చేసాము. అది కూడా హార్వెస్ట్ కోసం అండి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా చేమాకులు. సో ఈ పాట్లోనే ఇప్పుడు చేమదుంపలను అయితే హార్వెస్ట్ చేయబోతున్నాము. ఇక్కడ మీరు చూసినట్లయితే చేమదుంప అయితే క్లియర్గా కనిపిస్తుంది కదా.
సో ఇలా ఉంటే హార్వెస్టింగ్కి రెడీ అయినట్టు అనమాట. ఇంతకీ మీలో ఎంతమందికి హార్వెస్టింగ్ అంటే ఇష్టమో కమెంట్ చేసి చెప్పండి. యాక్చువల్గా లాస్ట్ టైం హార్వెస్ట్ చేసినప్పుడు 1.5 కేజీ చామదుంపలు అయితే వచ్చాయండి. వాటిలో ఒక మొలకొచ్చిన చామగడ్డనైతే తీసి పెట్టారనమాట. అది కూడా చామగడ్డ కోసం కాదండి, చామ ఆకు కోసం అయితే పెట్టారు. ఎందుకంటే చామగడ్డలో కన్నా చామ ఆకులో అయితే ఇంకా ఎక్కువ హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అందులోకి మార్కెట్లోకి మనకి చామగడ్డలు అయితే ఈజీగానే అవైలబుల్గా ఉంటాయండి. కానీ ఫ్రెష్గా చామాకైతే దొరకదు కదా. కానీ లాస్ట్ టైం కన్నా ఈసారి హార్వెస్ట్లో పెద్దగా ఏం రాలేదండి. ఎందుకంటే ఒక చామగడ్డనే పెట్టారు కదా. ఇదిగోండి, ఇవే మా హార్వెస్ట్లో వచ్చిన చామగడ్డలు. ఇప్పుడు వీటిలో మళ్ళీ ఒక 2 దుంపలు తీసి అయితే నాటుతున్నారనమాట. మరి చూడాలి నెక్స్ట్ 3 మంత్స్ తర్వాత ఎలాగొస్తాయో ఏంటనేది. ఇంక ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. ఈ వీడియో నచ్చితే కనుక like and subscribe. Thank you.